హాయ్ అండి, ఒక ఎకరంలో నిజామాబాద్ పసుపు సాగు చేయడం జరిగింది. సో రైతు యొక్క అనుభవాలు మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మనది ఎక్కడ, ఏ ఊరు?
మాది నర్సాపేట అండి, నర్సాపేట మండలం, పల్నాడు జిల్లా, ఇక్కుర్తి గ్రామం,
ఉమ్, ఇక్కుర్తి గ్రామం. సో మీరు పసుపు ఇది ఏ రకం సార్?
నిజామాబాద్ ఏపీ.
నిజామాబాద్. సో ఆ, ఎలా ఉంది సార్ ఇది దిగుబడి?
దిగుబడి మనకి యాభై క్వింటాలు వస్తుంది సార్.
యాభై క్వింటాల వరకు వస్తుంది.
వస్తుంది.
సో మార్కెట్లో ధర ఎలా ఉంది సార్?
ధర వచ్చేసి పదివేలు ఉంది. పది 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 అవును, పదివేలు.
పదివేలు పైన ఉంది పైన ఉంది. ఓకే. సో అంటే పసుపుని సాయిల్లో ఇచ్చే ఎరువులు కరెక్ట్గా ఇచ్చుకుంటే దిగుబడి అనేది పెంచుకోవచ్చండి.
దిగుబడి పెంచుకోవచ్చు సార్, పెంచుకోవచ్చు.
ఉమ్? ఓకే. సో పసుపులో అయితే మనకి అధిక దిగుబడి అనేది వచ్చింది.
వచ్చింది.
ఓకే. సో పసుపులో మీరు వాడిన ఎరువులు ఏంటి సార్?
జియాజులు, ప్రాఫిట్, మెగ్నీషియం, ప్రమోసా, మ్యాకాజిన్, పొటాషు, ఆర్గానిక్ పొటాషు వాడాం.
ఆ, ఆ, ఉమ్. ఆ, మైకాక్సిల్. ఉమ్. ఓ- ఓకే. సో ఇవన్నీ ఎరువులు ఎలా ఉన్నాయి సార్?
బాగుంది, నెంబర్ వన్ ఉంది సార్. నేల గుల్ల గుల్లబారింది, మంచి గ్రోతింగ్ ఉంది, క్వాలిటీ ఉంది, అన్నీ వాడుకోవచ్చు.
ఆ, ఉమ్. క్వాలిటీ ఉంది.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాడవచ్చు, వాడుకోవచ్చు.
హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఈ పసుపుని మామూలుగా ఉడకబెట్టి అమ్ముతున్నారా లేకపోతే ఇత్తనానికి కొనుక్కెళ్తున్నారా?
విత్తనాలకి విత్తనాలకి కొనుక్కెళ్తున్నాం.
ఎందుకు ఇత్తనాలకి కొనుక్కెళ్తున్నారు?
కొమ్ము బాగుంది, క్వాలిటీ బాగుంది.
కొమ్ము బాగుంది, క్వాలిటీ బాగుందని.
అవును.
సో రైతు మాటలో విన్నారు కండి, ఇది నిజామాబాద్ పసుపు అనమాట. ఇక్కడ చూడొచ్చు ఒకసారి. సో మనకి వెయిట్ కూడా బాగా వస్తుంది. ఒక ఎకరానికి యాభై క్వింటాలు దిగుబడి వస్తుంది. మన సాయిల్లో ఇచ్చిన ఎరువులు కనుక మార్చుకుంటే ఇవే ఫలితాలు ప్రతి రైతునికి వస్తాయి. Thank you, ధన్యవాదములు.